మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మీ వద్దకు వచ్చి వస్తూ వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఇన్ని మేలులు ఉపకారం మన జీవితాల్లో చేసిన దేవుడికి మనందరం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆరాధన చేద్దాం. ఆ తర్వాత వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పదిహేడో వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. బేదలను కనికరించువాడు యెహోవాకి అప్పిచ్చువాడు అని రాయబడింది. అంటే బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ప్రత్యుపకారమిచ్చును. అంటే బేదలను కనికరించువాడంట యెహోవాకి అప్పిచ్చువాడు. ఆడు చేసిన సహాయానికి ఆయన ప్రత్యుత్తరము చేయును, అంటే సహాయం చేస్తాడని మాట్లాడుతుంది. నిజంగా ఈ మాట ఎంత నిజమంటే దేవుని పిల్లరా, మీ జీవితాలు మీరు అనుభవిస్తే కానీ మేము చూడం. అనుభవిస్తే ఆ మాటలో ఉన్న ఒక మంచి మాధుర్యము, ఆ టేస్ట్ అనేది మనం చూడగలుగుతాం. ఈ మధ్యనే మేము ఒక ఊరు సువార్తకు వెళుతూ పొద్దున్నే బస్ స్టాండింగ్ దిగి దగ్గర దిగి టిఫిన్ చేస్తూ ఉన్నాం. చేస్తున్నప్పుడు మరి రోడ్ల పక్కల కాగితాలు ఏరుకుండే చిన్న బాబు ఒక బాబు హోటల్ దగ్గరకు వచ్చి దోవకు దగ్గరలో ఉన్నది కాక జగ్గు నిండుగా నీళ్ళు ఉంటే ఆ నీళ్ళన్నీ తాగేసి ఇంకా అటు ఇటు చూస్తున్నాడు. మేము అప్పుడే ఇడ్లీ తీసుకొచ్చి ఫ్రెష్గా పెడుతుంటే ఎరా తింటావా అంటే నాకు కాదా నాకు కాదా అంటే మా చెల్లి కూడా ఉందా అంటే ఇంటి దగ్గర అంటే నాకు కొంచెం బాధేసి పోనీలేరా ఏం తింటావంటే నేను పూరి తింటానన్నాడు. సరే అని చెప్పేసి రెండు పూ పూరి ప్యాక్ చేసి వాడికి ఇప్పించాము, వెళ్ళిపోయాడు. మేము ఒక ఊరికి తెలియకుండా బాగా ఎండలో మేము వేరే ప్రాంతానికి ఇంకో మరో కొద్ది రోజుల తర్వాత సువార్తకి వెళ్తున్న టైంలో మే నెలలో వేరే ఊర్లో ఒక ఆమె ఆటోలో మాతో ఎక్కి మాకు ఆ ఊరు తెలియకపోయినా ఆ ఊరికి మాకు పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేసి మధ్యలో చెరుకు రసము ఆమె చూస్తే భర్త లేని వ్యక్తిలాగుంది, చాలా పేద ఆమెలాగుంది. చెరుకు రసం మాకు ఇప్పించింది. నిజంగా ఒక నలుగురు మనుషులు దగ్గర దగ్గర వంద రూపాయలు ఖర్చు పెట్టింది. అప్పుడు అనుకున్నానన్నమాట, పేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు, ఆయన ప్రత్యుత్తరం తప్పకుండా చేస్తాడన్నా నేను. నిజంగా ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నప్పుడు నాకైతే ఏడుపు కూడా వచ్చింది దేవుని పిల్లరా.
పేదలని కనుకరించువాడు యెహోవాకి అప్పిచ్చువాడు, వాడికి ప్రత్యుపకారం ఆయన చేయునని రాయబడింది. వానికి ఎవరికి? పేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు కనుక వానికి వారి వాని ఉపకారమునకు ప్రత్యుపకారం చేస్తాడంటే ఆయన. వాని ఉపకారం అంటే వాడు చేసిన ఆ సహాయానికి తిరిగి ప్రత్యుపకారం చేయవాడు చేయగలిగిన వాడు దేవుడు అని చెప్తున్నారు దేవుని పిల్లరా. మన జీవితాల్లో పేదలు మన కంటపడ్డప్పుడు వారికి సహాయం చేసే విషయంలో ఏమాత్రం వెనుకాడేవారుగా ఉండకూడదని ప్రేమతో తెలియజేస్తూ ఈ మాటలు మన హృదయంలో దాచిపెట్టుకొని మీరు పాటించేవారుగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, క్షమ కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. పేదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువాడు అని చెప్తున్నావు తండ్రి. అట్టివాడికి దేవుడు తిరిగి ప్రత్యుపకారం నేను చేస్తానని చెప్తున్నావు తండ్రి. పేదలు కంటపడ్డప్పుడు వారికి ఉపకారం చేసేవారిగా భూమి మీద ఉన్న బిడ్డలందరూ ఉండినట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి నైనా, ఎంతమంది అయితే తండ్రి భూమి మీద రక్షణ అనేది లేక నీ మీద, నీ మాటల మీద, క్రీస్తు మీద అవమానంగా మాట్లాడుతూ ఎంతమంది అయితే వ్యతిరేకంగా ఉన్నారు తండ్రి, అట్టి బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం ఇచ్చి తండ్రి మారు మనసు రక్షించి బిడ్డలందరూ నిత్య జీవానికి చేరినట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.